ఓం శ్రీ సాయిబాబా సాయి సత్చరిత్ర 7వ అధ్యాయము. అద్భుత అవతారము, సాయిబాబా వైఖరి, వారి యోగాభ్యాసము, వారి సర్వంతర్యామిత్వము, కుష్ఠుభక్తుని సేవ, కపర్దే కొడుకు ప్లేగు సంగతి, పండరిపురం పోవుట. అద్భుత అవతారము. సాయిబాబాకు యోగాభ్యాసములన్నీ తెలిసియుండెను. సన్మార్గములయందు బాబా ఆరితేరిన వారు. అందులో కొన్ని దౌతి, ఖండయోగము, సమాధి మొదలగునవి. దౌతి అనగా 3 అంగుళముల వెడల్పు, 22.5 అడుగుల పొడవు గల తడిగుడ్డతో కడుపును లోపల శుభ్రపరచుట. ఖండయోగమనగా శరీర అవయవాలన్నీ విడదీసి తిరిగి కలుపుట. బాబా హిందువన్నచో వారు మహమ్మదీయ దుస్తులతో నుండేటివారు. మహమ్మదీయుడన్నచో హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించుచుండెను. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవమును జరుపుచుండెను. అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవము జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీలను ప్రోత్సహించుచుండువారు. గెలిచిన వారికి బహుమతులిచ్చువారు. గోకులాష్టమి నాడు గోపాల్కాల ఉత్సవమును జరిపించుచుండెను. ఈదుల్ ఫితర్ పండగ నాడు మహమ్మదీయులచే మసీదులో నమాజ్ చేయించుచుండేటివారు. మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తజియా లేదా తబూతు నిలిపి కొన్ని దినములు దాని నచ్చట నుంచి పిమ్మట గ్రామంలో ఊరేగించమనిరి. 4 దినముల వరకు మసీదులో తబూత్ నుంచుటకు బాబా సమ్మతించి 5వ నాడు నిర్విచారముగా ఏ సంశయము లేక దాన్ని దానే తీసివేసెను. వారు మహమ్మదీయులన్నచో హిందువుల వలె వారి చెవులను కుట్లుండెను. వారు హిందువులన్నచో సుంతి చేసుకోమని సలహా నిచ్చుచుండేవారు. కానీ వారు మాత్రం సుంతి చేసుకుని ఉండలేదు. బాబా హిందువైనచో మసీదునందెలా ఉండును? మహమ్మదీయుడైనచో ధూనియు అగ్నిహోత్రమును ఎలా వెలిగించుచుండువారు? అదిగాక మహమ్మదీయు మతమునకు వ్యతిరేకంగా తిరగలితో విసురుట, శంఖమూదుట, గంట వాయించుట, హోమము చేయుట, భజన చేయుట, సంతర్పణ చేయుట, ఆద్యపాద్యములు సమర్పించుట మొదలగునవి జరుగుచుండెను. వారే మహమ్మదీయులైనచో కర్మిష్ఠులగు సనాతనాచార పారాయణులైన బ్రాహ్మణుల వారి పాదములపై సాష్టాంగ నమస్కారం నెట్ల చేయుచుండేటివారు? వారే తెగవారని అడగబోయిన వారెల్లరూ వారిని సందర్శించిన వెంటనే మూగలగుచు పరవశించుచుండిరి. అందుచేత సాయిబాబా హిందువుడో మహమ్మదీయుడో ఎవరునూ సరిగా నిర్ణయించలేకుండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతి యోనర్చెదరో వారే దేవునిలో ఐక్యమైపోయెదరు. వారికి దేనితో సంబంధము కాని భేదభావము కాని ఉండదు. వారికి జాతి మతములతో ఎట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టివారు. వారికి జాతులందు వ్యక్తులందు భేదము కనిపించకుండెను.
బాబా పకీరులతో కలిసి మత్స్యమాంసములు భుజించుచుండెను. కానీ వారి భోజన పళ్ళెంలో కుక్కలు మూతి పెట్టినను అడుగువారు కారు. శ్రీ సాయి అవతారము విశిష్టమైనది, అద్భుతమైనది. నా పూర్వజన్మ సుకృతంచే వారి పాదముల వద్ద కూర్చుండు భాగ్యం లభించినది. వారి సాంగత్యం లభించుట నా అదృష్టము. వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందము, ఉత్సాహము చెప్పగలని కానివి. సాయిబాబా నిజంగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును, విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదములను నమ్ముతారో వారికి ఆత్మానుసంధానము కలుగును. సన్యాసులు, సాధకులు, మోక్షమునకై పాటుపడు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేటివారు. బాబా వారితో నడుచుచు, మాట్లాడుచు, నవ్వుచు అల్లా మాలిక్ అని ఎల్లప్పుడూ పలుకుచుండేటివారు. వారికి వివాదములు గాని చర్చలు గాని ఇష్టము లేదు. అప్పుడప్పుడు కోపించినప్పటికీ వారెల్లప్పుడూ నెమ్మదిగా నుండి శరీరమును పూర్తిగా స్వాధీనంలో నుంచుకునేటివారు. ఎల్లప్పుడూ వేదాంతమును బోధించుచుండేటివారు. ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికి తెలియనే లేదు. వారు రాజులను, భిక్షకులను ఒక తీరుగా ఆదరించేరి. అందరి అంతరంగములయందు గల రహస్యములను బాబా ఎరిగెండివారు. బాబా ఆ రహస్యములను వెలుబుచ్చగానే అందరూ ఆశ్చర్యమగుచుండిరి. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీయూ తెలియని వాని వలె నటించుచుండిరి. సన్మానములచే వారికి అయిష్టము. సన్మానములన్నచో వారికి అయిష్టము. సాయిబాబా నైజమట్టిది. మానవ శరీరంతో నున్నప్పటికీ వారు చేయు పనులన్నీ జూడ సాక్షాత్ భగవంతునని చెప్పవలెను. అందరూ వారిని చూసి షిరిడిలో వెలిసిన భగవంతుడియే అనుకొనుచుండిరి. సాయిబాబా వైఖరి. నేను వట్టి మూర్ఖునగుచే బాబా మహిమలను వర్ణించలేను. బాబా షిరిడిలో ఉన్న దేవాలయాలన్నింటినీ మరమ్మతు చేయించెను. తాత్యా పటేల్ సహాయంతో గ్రామంలోనున్న శని, గణపతి, పార్వతి, శంకర, గ్రామదేవత, మారుతి దేవాలయములు మరమ్మతు చేయించెను. వారి దానము పొగడబడినది. దక్షిణ రూపము వసూలైన పైకమంతయు ఒక్కొక్కరికి రోజుకొక్కంటికి 50, 30, 15 చొప్పున ఇష్టం వచ్చినట్లు పంచిపెట్టేటివారు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభము పొందువారు. కొందరు ఆరోగ్యవంతులగుచుండిరి. అనేకులను కోరికలు నెరవేరుచుండెను. కంటిలో రసము గాని మందు గాని వేయగానే గుడ్డివారికి దృష్టి వచ్చుచుండెను. కుంటి వారికి కాళ్ళు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పతనమును పారమును ఎవ్వరునూ కనుగొనకుండిరి. వారి కీర్తి చాలా దూరం వరకు వ్యాప్తించెను. అన్ని దేశముల భక్తులు షిరిడిలో గుమిగుమిగూడుచుండిరి. బాబా ఎల్లప్పుడూ ధూని వద్దనే ధ్యానమగ్ధులయ్యి కూర్చుండుచుండెను. ఒక్కొక్కప్పుడు స్నానము కూడా మానేటివారు. తొలి దినములో బాబా తెల్ల తలపాక, శుభ్రమైన దోవతి, చొక్కా ధరించువారు. మొదట గ్రామంలో రోగులను పరీక్షించి ఔషధములిచ్చేటివారు. వారి చేతితో నిచ్చిన మందులు పనిచేయుచుండేవి. మంచి హస్తవాసి గల డాక్టర్ అని పేరు వచ్చెను. ఈ సందర్భమున ఒక వింత విషయము చెప్పవలెను. ఒక భక్తుని కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడెను. షిరిడీలో డాక్టర్ దొరకలేదు. ఇతర భక్తులు అతనిని బాబా వద్దకు గొనిపోయిరి. అట్టి రోగులకు అంజనములు, ఆవు పాలు, కర్పూరంతో చేసిన ఔషధములు డాక్టర్లు ఉపయోగించెదరు. కానీ బాబా చేసిన చికిత్స విశిష్టమైనది. నల్ల జీడి గింజలను నూరి 2 మాత్రలు చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని దూర్చి గుడ్డతో కట్టు కట్టెను. మరుసటి దినము కట్టులను విప్పి నీళ్లను దారగా పోసెను. కండ్లలోని పూసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమయ్యెను. నల్లజీడి పిక్కల మందు పెట్టినప్పుడు సున్నితమైన కండ్లు మండనే లేదు. అటువంటి చిత్రములు అనేకములు కలవు. కానీ అందు ఒకటి మాత్రం చెప్పబడినది. బాబా యోగా అభ్యాసములు. బాబాకు యోగములన్నీ తెలియను. కానీ అందులో 2 మాత్రమే వర్ణించబడెను. ఒకటి దౌతి లేదా శుభ్రపరచు విధానము. మసీదులకు చాలా దూరంలో ఒక మర్రి చెట్టు కలదు. అక్కడ ఒక బావి కలదు. ప్రతి మూడవ రోజు బాబా అచటకు పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేయుచుండెను. ఒకనాడు బాబా తన ఊపిరితిత్తులను బయటికి కక్కి వాటిని నీటితో శుభ్రపరిచి నేరేడు చెట్టుపై ఆరవేయుట కొందరు గమనించిరి. షిరిడీలోని కొందరు దీనిని కండ్లారా చూసి చెప్పిరి. మామూలుగా దౌతి అనగా 3 అంగుళముల వెడల్పు, 22.5 అడుగుల పొడవు గల గుడ్డను మ్రింగి కడుపులో అరగంట వరకు నుండనిచ్చిన పిమ్మట తీసెదరు. కానీ బాబాగారి దౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది. 2. ఖండయోగము. బాబా తన శరీరావయవములన్నీ వేరు చేసి మసీదు నందు వేరువేరు స్థలంలో విడిచిపెట్టినవారు. ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలమందు పడియుండుట చూసి భయకంపితులై బాబాను ఎవరో కనిచేశారనుకొని గ్రామ మనస వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిర్ణయించుకొనెను. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వానికి ఆ విషయము గురించి కొంచెమైనా తెలిసి ఉండునని తననే అనుమానించెదరని అనుకునెను. మరుసటి దినమంతటియు మసీదుకు పోయెను. బాబా ఎప్పటి వలె హాయిగా కూర్చొని ఉండుట చూసి ఆశ్చర్యపడెను. ముందు దినము తాను చూసినదంతయు స్వప్నమనుకునెను. 3. యోగము. బాల్యము నుంచి బాబా యోగాభ్యాసం చేయుచుండెను. దానిలో వారెంత నిష్ఠుతులో ఎవ్వరికీ తెలియదు. వారి ఊది ప్రసాదము వల్ల బాగుపడిన రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితముగానే సేవ చేయుచుండిరి. అనేక మందిని ఆరోగ్యవంతులుగా చేసిరి. వారు చేయు పుణ్యకార్యములను బట్టి వారికి గొప్ప కీర్తి వచ్చెను. బాబా సొంతము కొరకు ఏమీ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తనపై వేసుకుని తాము మిక్కిలి బాధను అనుభవించేవారు. అందులో ఒకటి ఈ దిగువన పేర్కొందును. దీన్ని బట్టి బాబా సర్వజ్ఞుడని మిక్కిలి దయాహృదయుడని తెలియును. బాబా సర్వాంతర్యామిత్వము కారుణ్యము. 1910వ సంవత్సరము దీపావళి పండగ నాడు బాబా ధూని వద్ద కూర్చుండి చలి కాచుచుండెను. బాబా ధూనిలో కట్టెలు వేయుచుండెను. ధూని బాగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత కట్టెలను వేయుట మాని తన చేతిని ధూనిలో పెట్టెను. వెంటనే చెయ్యి కాలిపోయెను. మాధవుడనే నౌకరును మాధవరావు దేశపాండే దీన్ని చూసి వెంటనే పరిగెత్తి బాబాను పట్టి వెనుకకు లాగిరి. దేవా, ఇది ఇట్లెట్లా చేసిరని అడిగిరి. స్పృహ తెచ్చుకుని బాబా ఇట్లా జవాబిచ్చెను. దూరదేశమున ఒక కమ్మరి భార్య కొలిమి దిత్తులను ఊదుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన ఒడిలో బిడ్డయున్న సంగతి మరచి ఆమె తొందరగా లేచి పరిగెడుతును. ఆ బిడ్డ మండుతున్న కొలిమిలో పడెను. అందుచేత వెంటనే నా చేతిని కొలిమిలోకి దూర్చి బిడ్డను రక్షించి తిని. నా చెయ్యి కాలుట నాకంత బాధాకరం కాదు, కానీ బిడ్డ రక్షించబడెను విషయము నాకు ఆనందము కలుగజేయుచున్నది అని బాబా నుడివెను. కుష్ఠరోగ భక్తుని సేవ. బాబా చెయ్యి కాల్చుకునని మాధవరావు దేశపాండే నానా సాహెబ్ చందోర్కర్కు తెలియజేసెను. వెంటనే ఆయన బొంబాయి నుండి డాక్టర్ను పరమానందుని మందుల పెట్టెతో వెంటబెట్టుకుని వచ్చెను. నానా బాబాకు చికిత్స చేయుటకు డాక్టర్ను చెయ్యి చూడమని కోరెను. బాబా అందులో ఒప్పుకొనలేదు. చెయ్యి కాలిన లగాయిత్తు భాగోజీ షిందే అను కుష్ఠరోగియే కట్టు కట్టుచుండెను. కాలిన చేతి పైన నెయ్యి రాసి ఆకు వేసి గుడ్డతో కట్టు కట్టేటివాడు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారికి చికిత్స పొందుటకు సమ్మతించలేదు. డాక్టర్ గారు కూడా అనేక సార్లు వేడుకొనిరి. కానీ అల్లాయే తన డాక్టర్ అని బాబా కాలయాపన చేయుచుండెను. అంచేత డాక్టర్ మందుల పెట్టె మూతయైనా తీయకుండానే తిరిగిపోయెను. కానీ డాక్టర్ గారికి బాబా దర్శన భాగ్యము లభించెను. బాబా ప్రతిరోజు భాగోజీచే చేతికి కట్టు కట్టించుకుంటుండెను. కొన్ని దినముల తర్వాత చెయ్యి బాగుపడెను. అందరూ సంతోషించిరి. ఇప్పటికీ ఏమైనా నొప్పి మిగిలిపోయినదా అను సంగతి ఎవరికీ తెలియదు. ప్రతిరోజు ఉదయము భాగోజీ కట్లను విప్పి నేతితో తోమి తిరిగి కట్టులను కట్టుచుండేటివాడు. బాబా మహాసమాధి వరకు ఇది జరుగుతూనే ఉండెను. బాబా సిద్ధ పురుషుడనుచే వారికింతయు అవసరం లేనప్పటికీ భాగోజీ భక్తుని యందు గల ప్రేమను అతడు అనర్చు ఉపాస సేవకు సమ్మతించేటివారు. బాబా లెండి తోటకు పోవుచున్నప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట వెళ్ళేవాడు. ప్రతిరోజు ఉదయము బాబా ధూనియొద్ద కూర్చునగానే భాగోజీ తన సేవా కార్యము మొదలెడుతుండేవాడు. గత జన్మయందు భాగోజీ పాపి కనుకనే కుష్ఠరోగం చేత బాధపడుచుండెను. కానీ వ్రేళ్లు ఈడ్చుకొని పోయియుండెను. వాని శరీరమంతయు చీము కారుచు దుర్వాసన కొట్టుచుండెను. బాహ్యమునకు దురదృష్టవంతుని వలె కనిపించినప్పటికీ అతడు అదృష్టశాలియే, సంతోషి. ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు. బాబా సహవాసము పూర్తిగా అనుభవించెను. కపర్దే కుర్రవాని ప్లేగు జాడ్యము. బాబా విచిత్ర లీలల్లో ఇంకొక దానిని వర్ణించెదను.
అమరావతి నివాసియగు దాదాసాహెబ్ కపర్దే భార్య తన చిన్న కొడుకుతో షిరిడీలో మకాం చేసెను. కొడుక్కు జ్వరం వచ్చెను. అది ప్లేగు జ్వరం కింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడి విడిచి అమరావతి పోవలననుకొని సాయంకాలం బాబా బుట్టివాడ వద్దకు వచ్చుచున్నప్పుడు వారి సెలవు నడగబోయెను. వణుకుతున్న గొంతుతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడియున్నానని బాబాకు చెప్పెను. బాబా ఆమెతో కారుణ్యంతో నెమ్మదిగా మాట్లాడదొడిగెను. ప్రస్తుతము ఆకాశము మేఘములచే కప్పబడి ఉన్నది. కానీ అవి చెదిరిపోయి కొద్దిసేపట్లో ఆకాశమంతయు మామూలు రీతిగా అగునని బాబా ఓదార్చెను. అట్లనుచు తన కపాణిని పైకెత్తి చంకలో కోడిగుడ్లంత పెద్దవి 4 ప్లేగు పొక్కులను అచట వారికి చూపెను. చూచితిరా, నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడెదను, వారి కష్టములన్నీ నావిగానే భావించెదను. ఈ మహా అద్భుత లీలను చూసి యోగీశ్వరులు భక్తుల కొరకెట్లు బాధ అనుభవించుదురో జనులకు విశ్వాసము కుదిరెను. యోగీశ్వరుల మనస్సు మైనకము కన్నా మెత్తనిది, వెన్నెల వలె మృదువైనది. వారు భక్తులకు ప్రత్యుపకారము కొరకే ప్రేమించెదరు. భక్తులను తమ బంధువుల వలె చూచెదరు. పండరిపురం పోయి వచ్చియుండుట. సాయిబాబా తన భక్తులనెట్లా ప్రేమించుచుండెనో, వారి కోరికలను అవసరములను ఎట్లా గ్రహించుచున్నాడో అను కథను చెప్పి ఈ అధ్యాయమునకు ముగించెదను. నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతడు ఖాందేశ్లోని నందబార్లో మమతదారుగా నుండెను. అతనికి పండరిపురంనకు బదిలీ జరిగెను. సాయిబాబా అందు అతనికి గల భక్తియను ఫలమనాటికి పండెను. పండరిపురంనకు భూలోక వైకుంఠమనెదరు. అట్టి స్థలంనకు బదిలీ అగుటచే నతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరి పోయి ఉద్యోగంలో ప్రవేశించవలసి ఉండెను. కాన షిరిడికి ఉత్తరం వ్రాయకయే పండరిపురం పోవలనని బయలుదేరెను. షిరిడికి హఠాత్తుగా పోయి తన విఠోబాయగు బాబాను దర్శించి పండరి పోవలననుకొనెను. నానాసాహెబ్ షిరిడి వచ్చునను సంగతి ఎవరికీ తెలియదు. కానీ బాబా సర్వజ్ఞుడిచే గ్రహించెను. నానాసాహెబ్ నీ గమనం చేసేసరికి షిరిడి మసీదులో కలకలం కలిగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పసిందే, కాశీరాములతో మాట్లాడుచుండెను. వెంటనే బాబా ఇట్లా అనెను, మన నలుగురం కలిసి భజన చేయదము. పండరి ద్వారములు తెరిచినారు కనుక ఆనందముగా పాడెదము లెండి. అందరు కలిసి పాడదొడంగిరి. ఆ పాట భావమేమనగా, నేను పండరి పోవలను, నేనక్కడ నివసించవలను, అది నా దైవం యొక్క భవనము. బాబా పాడుచుండెను. భక్తులందరూ బాబాను అనుగమించిరి. కొద్దిసేపటికి నానా కుటుంబంతో వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి బాబాని పండరిపురం వచ్చి వారితో కలిసి అక్కడుండుమని వేడుకొనియెను. ఈ బలిమాలుట ఈ బతిమలాడుట అవసరం లేకుండానే ఎలాగా బాబా అప్పటికే పండరి పోవలెను, అచట ఉండుట వలనే భావములను వెలిబుచ్చుచుండిరి అని తక్కిలి భక్తులు చెప్పిరి. ఇది విన్న నానా మనసు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఆజ్ఞను పొంది ఊది ప్రసాదము గ్రహించి ఆశీర్వాదము పొంది నానాసాహెబ్ పండరికి పోయెను. ఇట్టి బాబా లీలలు కంతులేదు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 7వ అధ్యాయము సంపూర్ణము.
అస్తే.